భారత్ పాక్ యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో మన దేశంలో ఉద్రిక్తతలు పెంచే విధంగా సోషల్ మీడియాలో ఎవరు అనవసరపు పోస్టులు పెట్టరాదని, ఎవరైనా పోస్టులు పెడితే జైలుకు వెళ్లాల్సి ఉంటుందని కొమరోలు మండల సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కొమరోలు మండల ప్రజలకు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాట్సాప్లో గానీ, ఫేస్బుక్లో గానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇతర సోషల్ మీడియాలో గానీ ఎక్కడైనా యుద్ధానికి సంబంధించి రెచ్చగొట్టే పోస్టులు పెట్టినా, రెచ్చగొట్టే ఫోటోలు, వీడియోలు పంపినా, అలాగే ఆర్మీ పైన, దేశం పైన అసభ్యకరంగా రీల్స్ తీసి పెట్టినా చట్టపరంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని యువతను హెచ్చరించారు. భారత్ పాక్ ఉద్రిక్తత అనేది ఒక సున్నితమైన అంశం కానీ, కావున యువత గాని, మహిళలు గాని, పురుషులు గాని, మతాలకు సంబంధించిన వారు గాని ఎవరు కూడా ఈ అంశంపై ఎక్కడ పోస్టులు పెట్టవద్దని ముందస్తు జాగ్రత్తగా హెచ్చరిస్తున్నామన్నారు. పోస్టులను ఎవరైనా పెట్టినట్లు తెలిస్తే వారిపై కేసులు నమోదు చేస్తే జైలు శిక్ష పడుతుందని, బెయిల్ కూడా రాదు అని అన్నారు. కావున అందరూ కూడా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు తగ్గి సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు కూడా అందరూ సంయమనం పాటించి అనవసరమైన పోస్టులు పెట్టవద్దని మరోసారి తెలిపారు.
కొమరోలు మండల ప్రజలందరికీ నా నమస్కారము. మనకి పాకిస్తాను ఇండియాకి మధ్యలో అక్కడ వార్ జరుగుతూ ఉంది. సో ఈ దృష్ట్యా మనం చాలామంది పిల్లలు ఏం చేస్తున్నారంటే వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో పాకిస్తాన్ సపోర్ట్గా మెసేజ్లు కానీ ఏదైనా నినాదాలు మాత్రం చేయవద్దు. అలా చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి కఠినమైన శిక్షలు పడుతుంది. ఎగ్జాంపుల్, త్రిపురాంతకంలో ఒక వ్యక్తి మొన్న పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం వల్ల అతన్ని జైలుకు పంపించారు. ఇప్పుడు మన దేశంలో ఉంటూ వేరే దేశానికి సపోర్ట్ చేయొద్దు. దయచేసి మీరందరూ ఈ భారత్ పాక్ యుద్ధం జరుగుతుంది కాబట్టి మీరందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. పరిస్థితులకి ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ మనం ఎదుర్కొనే విధంగా ఉండాలి. మీరందరూ భయపడొద్దు. మేమందరం మా పోలీసు వింగ్ మొత్తం మీకు సపోర్ట్గా ఉంటుంది. ఏదో టైంలో మేము వాహనాలు చెకింగ్ చేస్తూ ఉంటాము. వాహనాల్లో కానీ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి పదార్థాలు కానీ ఏమి తీసుకుని వెళ్ళవద్దు. అలా తీసుకెళ్ళినా కానీ చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారు. కావున మీరు జాగ్రత్తగా వాహనదారులు అనే వాళ్ళు జాగ్రత్తగా ఏ అయితే అనుమతి ఉన్నాయి మాత్రమే తీసుకెళ్ళాలి, అనుమతి లేని మాత్రం మీరు రవాణా చేయడానికి కుదరదు. అలా చేసిన సో మీరు చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. పిల్లలందరూ కూడా ఈ మధ్య బాగా వాట్సాప్కి సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి మెసేజ్లన్నీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. ఎవరో ఒక వ్యక్తి పాకిస్తాన్ సపోర్ట్గా మెసేజ్లు పెట్టినప్పుడు అలాంటి మెసేజ్లు అనేది ఫార్వర్డ్ చేయొద్దు. అలా చేయటం వల్ల ఎవరైతే అడ్మిన్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది, వాళ్ళ జైలుకి పంపడం జరుగుతుంది. మీరు ప్రతి మెసేజ్ ఫార్వర్డ్ చేసేటప్పుడు ప్రతిదీ ఒకసారి చూసి అది పంపాలా వద్దా అని చెప్పేసి ఆలోచించుకొని పంపుకోండి. ఈ వారికి సంబంధించిన కానీ ఎలాంటి వాట్సాప్లో షేర్ చేయొద్దు దయచేసి. అలా చేసిన సో మీరు చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారు.
మరియు వాహనదారులు కూడా మీ యొక్క పత్రాలు, డాక్యుమెంట్స్ ఓవర్లోడ్ కానీ ప్లస్ డాక్యుమెంట్ వితౌట్ డాక్యుమెంట్ కానీ ప్రయాణం చేయరాదు. మీరు వెహికల్ రన్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా మీ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అని పెట్టుకోండి. మరియు ఆటోలు మరి ఫోర్ వీలర్స్ అయినా ఈ మన టాటా సుమోలు, మ్యాజిక్ టైపులు ఈ వెహికల్స్లో జనాలని ఓవర్లోడ్ ఎక్కించుకొని వెళ్తున్నారు. అలా ఎక్కించుకోవడం పోవడం వల్ల కూడా ఏమైనా యాక్సిడెంట్ అయిపోయి ఎక్కువగా ప్రాణ నష్టం జరగడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎంతవరకు పరిమితి ఉందో ఆటోలకి అంతవరకు మాత్రమే జనాలు ఎక్కించుకొని రవాణా చేయవలసిందిగా కోరుకుంటున్నాము.